అప్పుడు మొదలైంది భయం. ప్రాంతం, జాతి, భాష అని జనాల్ని ఒకటిగా చేసే పని మేం మొదలుపెట్టినప్పుడు మీరు ఏర్పాటు చేసిన ఈ కులం, మతం, వేర్పాటువాదం దేనికి మీరు రాజకీయం చేయలేకపోయారు. అప్పుడు మొదలైంది ఈ భయం. ఆ భయంతోనే మమ్మల్ని వేర్పాటువాదులుగా ప్రచారం చేస్తున్నారు అని హీరో విజయ్ సేతుపతి చెప్పిన సంభాషణలతో సాగుతుంది విడుదల టూ చిత్రం ట్రైలర్. వెనుకబడిన ప్రజల కోసం పోరాడే పెరుమాళ్గా విజయ్ సేతుపతి నటించిన చిత్రం ఇది. విజయ్ సేతుపతి హీరోగా వెట్రిమారన్ దర్శకత్వంలో రూపొందిన విడుదల వన్కి సీక్వెల్గా ఈ చిత్రం రూపొందింది. ఈ నెల ఇరవైన ఈ చిత్రం విడుదల కానుంది. శ్రీ వేదాక్షర మూవీస్ అధినేత చింతపల్లి రామారావు ఈ చిత్రం తెలుగు హక్కులను దక్కించుకున్నారు. ఆదివారం ఈ చిత్రం తెలుగు ట్రైలర్ను విజయ్ సేతుపతి చెన్నైలో విడుదల చేశారు. ఈ చిత్రంలో ప్రతి సన్నివేశం బలంగా ఉంటుంది. ఎమోషన్స్, యాక్షన్ ఇలా అన్నీ కూడా సహజత్వానికి దగ్గరగా ఉంటాయి. ఇళయరాజా సంగీతం ఈ చిత్రానికి ఓ ప్రధాన ఆకర్షణ అని చెప్పారు చింతపల్లి రామారావు.